Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నాను. సో ఈవినింగ్ ఇంటి దగ్గర పూజ చేసేసుకొని ఫ్రెష్గా రెడీ అయిపోయి సాయంత్రం షాప్కి అయితే వచ్చాను. ఎవరున్నా లేకున్నా ఖచ్చితంగా ఒక గంట అయితే మనం రెస్ట్ తీసుకోవాల్సిందే. ఇవన్నీ కూడా మొన్న వేసాం కదండి వర్క్లు, అన్నీ అయిపోయాయి. స్టిచ్చింగ్కి అయితే పంపించేశాను, ఇప్పుడే వచ్చాయన్నమాట. జస్ట్ స్టిచ్చింగ్ అయిపోయి వర్కులు చూపిద్దాం మీకు అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. సో అలాగే ఈ కస్టమర్ వచ్చేసి ఇందాక వచ్చి వెళ్ళిపోయారనమాట. సో వాళ్ళు వచ్చినప్పటికీ మనకి ఇంకా బ్లౌజులు రాలేదు, అందుకని చెప్పేసి వాళ్ళని ఒక టెన్ మినిట్స్ తర్వాత రమ్మని చెప్పాను. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. సో వాళ్ళు వచ్చేలోపు మీకు చూపిద్దామని టకా టకా చూపించేస్తున్నాను అనమాట. టోటల్గా వీళ్ళవి వర్క్వి త్రీ బ్లౌజెస్, ఒకటి వచ్చేసి చికెన్ వర్క్ క్లాత్ది బ్లాక్ది ఇచ్చారనమాట. సో అది ఒక blouse, total four blouses, measurement బ్లౌజ్తో కలిపి ఫైవ్ కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడు వాళ్ళు వస్తే ఇవ్వాలి. సో ఇంతలోపే బ్రెడ్ ఆమ్లెట్ వేసుకొని తీసుకొని వచ్చిందనమాట సాయంత్రం స్నాక్స్. మామూలుగా అయితే కనుక ఇంటి దగ్గర ఉంటే కనుక తనే చేసుకొని తింటుంది. ఈరోజు ఏమో నా మీద ప్రేమ ఎక్కువైపోయింది, నాకు తీసుకొచ్చి ఇచ్చిందనమాట. సో సూపర్ టేస్ట్గా ఉంది. ఎట్లా చేసిందో తెలియదు, చాలా బాగా వంటలు చేస్తుంది. నిన్నేమో రైస్ కలిపిందండి, ఏం రైసు, ఆనియన్ రైస్ అంట. సూపర్ టేస్టీగా ఉంది. అసలు పప్పుచారులు కూడా అయిపోలేదు మా ఇంట్లో, ఓన్లీ రైసే అయిపోయింది అనమాట. అంత టేస్ట్గా చేసింది. సో ఆడపిల్లలు ఉంటే తల్లిదండ్రికి ఇదొక అదృష్టం అనమాట. చూసారా ఎంత టేస్టీ ఫుడ్ నేను ఎంత ఎంజాయ్ చేస్తున్నాను. సో కాబట్టి ఇవి తిన్న తర్వాత వ్లాగ్ అన్నది కంటిన్యూ చేద్దాం. సో మొత్తానికైతే చాలా చాలా టేస్టీగా చేసింది. Thank you so much daughter. So ఇది వచ్చేసి నిన్న పెట్టిన కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. కొంచెం మిర్రర్స్ క్రాస్ పడినాయి, అవి క్రాస్ పడటం వల్ల వర్క్ సైడ్ వేసింది, ఒక సైడ్ వేయలేదన్నమాట. పోనీ తీసి వేరేవి పెడదామని చెప్పేసి అంటే రావట్లేదు, అందుకని చెప్పేసి దాంట్లోకే గమ్మత్తుకి ఇచ్చేసాను. ఇంకా ఈ మిషన్లో వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. సింపుల్ హ్యాండ్స్. ఇది దారం చాలా డెలికేటెడ్గా ఉంది, దారం అయితే వేసే కొద్దీ కట్ అయిపోతుంది. అది ఎందుకు కట్ అవుతుందో అర్థమవుతలేదు, తెగిపోకున్నా కూడా కట్ అయిపోతుంది అనమాట. మాటి మాటికి ఎక్కించడము, డిజైన్ని ఫార్వర్డ్ చేసుకోవటం, మళ్ళీ వెనకాల నుంచి రావటం, ఇదే సరిపోయింది. ఇది అయిపోగొట్టాలి. అలాగే బాబిన్ థ్రెడ్ కూడా అయిపోయింది. బాబిన్ థ్రెడ్స్ అన్నీ చుట్టి పెట్టుకున్నవన్నీ అయిపోయాయి. ఇంకా బాబిన్స్ కూడా చుట్టుకోవాలి. ప్రజెంట్ ఒకటో రెండో ఉన్నాయి. ఆ మిషన్కి ఒకటి, ఈ మిషన్కి ఒకటి, ఇవి రెండు పెట్టేసుకున్నామంటే కనుక అన్నీ కంప్లీట్. మొత్తం ఆ మిషన్కి ఈ మిషన్కి కలిపి వచ్చినటువంటి బాబిన్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ ఉన్నాయి నా దగ్గర. నాకు త్రిబుల్ ఆర్ మిషన్కే బాబిన్స్ ఎక్కువ ఇచ్చారు రికోమా కన్నా కూడా. త్రిబుల్ ఆర్ మిషన్కి దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ వరకు ఇచ్చింటారు నాకు. అందుకని చెప్పేసి అన్నీ ఒకేసారి ఎక్కించి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా టైం సేవ్ అయిపోతుంది మనకి. బాబిన్ అయిపోయిందంటే వెంటనే తీయచ్చు, ఈ బాబిన్ పెట్టేసేయచ్చు. అలా చుట్టుకోలేదంటే కనుక ప్రతిసారి అయిపోయినప్పుడల్లా మనం మిషన్కి పెట్టేసి మళ్ళీ ఎక్కించుకొని పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ త్రిబుల్ ఆర్ మిషన్కి ఇచ్చినటువంటి మిషన్ కన్నా రికోమా మిషన్కి ఇచ్చినటువంటి బాబిన్ మిషన్ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. అంటే మంచి బ్రాండెడ్ కదండి, చాలా క్వాలిటీ ఉంది. ఆ మిషన్ ఏంటంటే అన్నీ లూజ్ అయిపోతాయి, తొందరగా ఎక్కదు, సో కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. ఇది మాత్రం చాలా బాగుంది. ఎన్ని బాబిన్స్ ఎక్కించినా అసలు టక్కున పెట్టేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోతుంది. క్వాలిటీ కూడా ఇది చాలా బాగుంటుంది. అదైతే క్వాలిటీ అంతగా లేదు, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది, వేరియేషన్స్ చాలా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి దారం పెట్టుకోవడానికి ఒక స్టాండ్ లాగా ఇచ్చారు కదా, దానికి అలా ఉండదు. దారం నార్మల్గా మనం పక్కకు పెట్టేసుకోవాల్సింది ఆ మిషన్కి. దీనికైతే కనుక ఒక స్టాండ్, ఒక పుల్లలాగా ఇలా నీట్గా ఇచ్చారనమాట. దానికి అలా ఉండదు కాబట్టి నాకైతే ఇదే బాగా నచ్చింది. ఎంతైనా డబ్బులు పెట్టే కొద్దీ వస్తువు అన్నది క్వాలిటీ బాగా వస్తుంది. డబ్బులు తక్కువ పెట్టాము అంటే కనుక క్వాలిటీ ఉండదు. అది వర్క్ అయినా సరే, వస్తువు అయినా సరే, క్లాత్ అయినా సరే. మొత్తానికైతే ఇది కంప్లీట్ చేసేసాను. ఈ మధ్యలో ఉండే మిర్రర్కి వర్క్ పడలేదు, అది నేను లాస్ట్కి ఫైనల్గా కుట్టాలి చేతులతో. ఇంకా ఇవన్నీ బాబిన్స్ తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా అన్నీ చుట్టి పెట్టేసుకున్నాను అంటే చాలా టైం అన్నది మనకి మిగులుతుంది కదా, బాగుంటుంది. దీని మీద దుమ్ము పడింది చూసుకోలేను అనేది. ఇప్పుడు వీడియోలో ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చూసుకున్నా క్లీన్ చేసుకోవాల్సింది అని. ఇంకా ఫ్రంట్ బ్యాక్ అయిపోగానే త్రిబుల్ ఆర్ మిషన్లో కూడా నేను హ్యాండ్స్కి పెట్టేశాను. ఈ మిషన్లో ఒక హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది, ఇంకొక హ్యాండ్కి కూడా సెట్ చేశాను. ఇది యాక్చువల్గా ఫోర్ ఇంచెస్ హ్యాండ్ అండి. వీళ్ళకి బంచ్ చేస్తానని చెప్పేసి చెప్పాను, కానీ ఇంత చిన్న హ్యాండ్లో బంచ్ రాదు. ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే ఓకే అని చెప్పేసి అన్నారు, బార్డరే వేయండి అక్క అన్నారు. వేసేది అయిపోయిన తర్వాత ఇంటికి పోదామని చెప్పేసి ఇంకా రెడీ అవుతూ ఉన్నాను అనమాట. ఇంటికి వెళ్ళే ముందు బాటిల్ తీసుకున్నాను. బాటిల్లో నీళ్ళుంటే కొన్ని తాగి ఒకేసారి తీసుకొని పోదామని. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళేది ఉంది. బయటికి వెళ్ళి రేపటికి పువ్వులు అవి తెచ్చుకోవాలి. అలాగే వచ్చేటప్పుడు మ్యాంగోస్ కూడా తీసుకొచ్చాము. సో మ్యాంగోస్ కూడా మమ్మల్ని మోసం చేసినాడండి. రెండు వందల యాభై రూపాయలు తీసుకొని తీయటి పండ్లు అని చెప్పించాడు. ఇవి అనుకున్నంత తీపి అయితే ఏం లేదు. కన్నయ్య ముందు పెట్టేశాను అనమాట. సో కన్నయ్యకు నైవేద్యం పెట్టినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి, వాళ్ళు తింటారని తెలిస్తే అసలు పెట్టం మనం. మేము బయటకు వచ్చేసరికి మా జాకోడి ఆనందం అంతా ఇంత కాదు, వాడి ఆనందము. వానికి ఏమో తెచ్చినాము అని చెప్పేసి ఇక్కడ చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు. ఒక్కొక్క రోజు భలే ఆడుకుంటాడండి వాడు. అసలు మేము పొద్దున పోయి మధ్యాహ్నం వస్తాను కదా, నేను వచ్చేసరికి ఏదో మమ్మల్ని విడిచిపెట్టి ఒక సంవత్సరం అయినట్టుగా ఫీల్ అయిపోతాడనమాట. ఇంటికి వచ్చేసరికి ఇంకా నోట్లో ఆ కాళ్ళ పట్టలు పట్టుకుంటాడు, ఎగురుతాడు ఎగురుతారు బీభత్సంగా ఎగురుతాడనమాట. నేను సరుకులు తీసుకొని వచ్చేది చూసి వానికి ఏమో తెచ్చినా అని చెప్పేసి వాని ఆనందం అనమాట. కానీ పాపం వానికి ఏం తీసుకురాలే నేను.
బిస్కెట్లు ఎప్పుడైనా తీసుకొని వస్తుంటే ఈరోజు నాకు గుర్తుకు లేదు పాపం వాడికి తీసుకురావాలని. జస్ట్ నేను కూరగాయలు తెచ్చుకుందామని పోయినా, కూరగాయలు తీసుకున్నా. వచ్చేటప్పుడు ఒక పెరుగు ప్యాకెట్ తీసుకొని అయితే వచ్చాను అనమాట. హట్సన్ పెరుగు ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ గట్టిగా ఉంటుంది, పెరుగు కూడా మంచిగా తినాలనిపిస్తుంది. ఇంకొక కొన్ని పెరుగులు ఉంటాయి కానీ అవి లూజ్గా వస్తాయండి మజ్జిగలాగా, తింటుంటే అసలు టేస్ట్ ఉండదు, పుల్లగా అయిపోతుంది నెక్స్ట్ డేకి. ఇదైతే టూ డేస్ ఉన్నా కూడా మనం కట్ చేసి ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నామంటే టూ డేస్ అయినా పెరుగు బాగుంటుంది. అందుకే ఇది తెచ్చుకున్నా. ఇప్పుడు వచ్చేసి షాప్ నుంచి వచ్చాను, ఏం మార్నింగ్ ఏం చేయలేదు చెప్పాను కదా. ఈరోజు వచ్చేసి రైస్ కలిపింది అనమాట మధ్యాహ్నము. ఇంక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేదు, అందుకే వంకాయ కర్రీ చేసి రొట్టెలు చేసుకుందాము అని చెప్పేసి వంకాయలు, అలాగే రేపు పొద్దున రేపు సంతోషిమాత వ్రతం ఉంటుంది కాబట్టి నార్మల్గా టమోటా కానీ పెరుగు కానీ తర్వాత పులుపు ఏది యూజ్ చేయను కాబట్టి బెండకాయలు అయితే తీసుకొచ్చుకున్నా, ఫ్రై కానీ లేదా కర్రీ కానీ చేయొచ్చని. ఆలు తెచ్చుకుందామని చెప్పేసి అనుకుంటే ఆలు అయిపోయిందంట. నేను ఇంట్లో పని చేసుకుంటున్నానంటే కడప దగ్గర ఇట్లా పండుకొని జాకు నాకెళ్ళి చూసుకుంటా కూర్చుంటాడు అనమాట. సో ఇంతలోపే మా హౌస్ ఓనర్ వాళ్ళ ఇంటికి ఎవరో వస్తే వాళ్ళ మీద కరుచుకుంటా బయటకు పోయిందండి. మొత్తుకుంటుంది బయటకు పోయి, అసలు ఎవరిని రానియదు. మా ఇంటి దగ్గరికి ఎవరైనా రావాలంటే చుచ్చు పోసుకుంటున్నారు పాపం, భయపడుతున్నారు వీడి అరిచే అరుపుకు. ఇంకొకటి వీడిని చూస్తేనే భయపడతారనమాట చాలామంది, వాడు చూస్తే భయపడేలాగున్నాడు. అందుకని చెప్పేసి ముందు మీ కుక్క ఎక్కడుందమ్మా, లోపల ఉందా బయట ఉందా అని చెప్పేసి అడిగి ఖచ్చితంగా అడగంది లోపలికి అయితే రారనమాట. మా హౌస్ ఓనర్స్ అయితే ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కాబట్టి పైకి కిందికి వాళ్ళని ఏమనదు. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినారంటే మాత్రం మామూలుగా అరసదు, ఓ రేంజ్లో అరుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మేము మోస్ట్లీ ఇంట్లోనే పెట్టేసి గేట్ వేసేస్తాను అనమాట. ఎందుకంటే కొత్త వాళ్ళ మీదకి సడన్గా అది పెళ్ళి వెళ్ళి ఎగురుతుంది అనమాట, కరచదు కానీ ఎగురుతుంది. అట్లా ఎగిరినప్పుడు అవతల వాళ్ళు భయపడినారంటే మళ్ళీ ఏదన్నా ఒకటైతే కష్టం అని చెప్పేసి నేను మోస్ట్లీ బయటకు అయితే ఇస్తాను. ఇంక ఈరోజు వచ్చేసి బ్రెడ్ తెప్పించుకునింది తులసి వాళ్ళ డాడీతో. ఆ బ్రెడ్ని చూసేసరికి వీడికి పంచప్రాణాలు అనమాట. పాపం బిస్కెట్లు తీసుకొని రాలేదు కదా బయటకు వెళ్ళినప్పుడు అని చెప్పేసి వానికి ఒక బ్రెడ్ వేసి, అలాగే నేను ఒక బ్రెడ్ తీసుకొని తినుకుంటూ కూర్చున్నాను అనమాట. ప్రజెంట్ కొంతసేపు అట్లా వంకాయ కూర మగ్గేంత వరకు, అది మగ్గిన తర్వాత రొట్టెలు చేయాలి. సో షాప్లో ఉంటే కొంచెం ఎక్కువ నిలబడే పనే ఉంటుంది కాబట్టి నిలబడి నిలబడి కాళ్ళు వస్తాయి. అందుకని వచ్చిన తర్వాత ఇలా ఒక పది నిమిషాలు అట్లా కూర్చున్నామంటే రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట ప్రాణము. ఈరోజు వచ్చేసి నేను టెన్ మినిట్స్ ముందే వచ్చేసాను నైన్ కన్నా. నేను నైన్ నుంచి టెన్ వరకు వచ్చే సీరియల్స్ రెండు చూస్తానన్నమాట. రెండు సీరియల్సే చూస్తాను, అది కూడా మా టీవీలోటివి, నాకు బాగా నచ్చుతాయి అవి. సో టీవీ పెట్టుకొని కూర్చున్నాను, ఇంకా సీరియల్స్ స్టార్ట్ అవ్వలేదు. ఇంతలోపు నేను రొట్టెలు చేద్దామని లోపలికి వచ్చి రొట్టెలు చేసేసాను. ఇంకా అలాగే వంకాయ కూర రొట్టె తినేదానికన్నా ఇలా కలిపి తింటే మామూలుగా ఉండదు టేస్ట్. సో ఇది కలుపుకొని తినడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి, మాకైతే చాలా చాలా ఇష్టం. నాకు చికెన్ కర్రీ కానివ్వండి, వంకాయ కూర కానివ్వండి, ఇలా కలుపుకొని తింటేనే దాని టేస్ట్. కాబట్టి నేను నా కూతురికి ఇద్దరికి ఒక రెండు రొట్టెలు అయితే మంచిగా కలుపుకొని పెట్టేశాను అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పెన్నం వేడిగా ఉంటుంది కదా, ఇప్పుడే పాలు కాబెట్టాను. ఆ పెన్నం మీద పెట్టానంటే బాగా ఇంకా హీట్ ఎక్కుతాయని చెప్పేసి ఆ వేడి తగ్గేలోపు పాలు ఇంకా వేడి అయిపోతాయి.
ఇంకా నా కూతురు నేను ఇద్దరం కలిసి తినుకుంటూ కూర్చున్నాము. వాళ్ళ డాడీ ఇంకా రాలేదు, షాప్లోనే ఉన్నాడు. ఆయన కోసం మేము వెయిట్ చేయకుండా ఆకలేసేస్తుందని ఇద్దరం తిన్నామన్నమాట. ఇంతలోపు షాప్ మూసేసేసి వాళ్ళ డాడీ ఇంటికి వచ్చేసరికి మా జాక్ చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడో. ఎందుకో తెలియదు కానీ ఆయనను చూస్తే వానికి పంచ ప్రాణాలు వస్తాయండి. ఎప్పుడన్నా బయటకు పోయి ఇంటికి రాకుంటే కూడా నేను తాళ మామూలుగా గేట్ వేసేసుకుంటా కదా, బయట కూర్చొని ఎదురు చూసుకుంటా కూర్చుంటాడనమాట. అన్నీ చేసేది నేను, కానీ ఆయన అంటే పంచప్రాణాలు చూపిస్తుంది. అది వచ్చిన తర్వాత ఎట్లా ఆడుకుంటుంది చూడండి, వాయనంట వాయనంటనే తిరుగుతుంది. అలాగే నైట్ టైమ్స్ వాష్రూమ్కి ఆయన్నే తీసుకుపోతాడనమాట. చికెన్ సెంటర్ కాడికి తీసుకుపోయి వదిలిపెడతాడా. తీసుకుపోయిన తర్వాత వాళ్ళు రెడ్డి తీసుకొస్తాడు అని చెప్పేసి కొన్ని కాళ్ళవి చికెన్ కాళ్ళవి ఉంటాయి కదా, అవి అక్కడనే పెట్టేసిపోతారు. అవి తినిపించుకొస్తారు కాబట్టి ఇంకా ఆయన అంటే ఇంకా ఇష్టం అనమాట. వాళ్ళ అక్కతో చూడండి జాక్ ఎట్లా ఆడుకుంటున్నాడో. ఇసునకర్ర తీసుకొని ఊపుకుంటుంటే జాక్ని ఎక్కడ కొడుతుందో ఏమో అని చెప్పేసి నా మీద కొడతావానా ఏమో అది వాడికి తెలియదు, కానీ మొత్తానికైతే అది ఊపకూడదంట. అది ఊపుతుంటే వానికి కోపం వస్తుంది. కోపం వచ్చి ఇంకా గట్టి గట్టిగా అరుస్తుంది అనమాట. అరుస్తావా అని చెప్పేసి నేను అరిచేసరికి కాళ్ళ పట్ట నోట్లో పెట్టుకుని చూడండి. ఇంకా అంత ఇష్టంగా తెచ్చుకున్న మామిడి పండ్లు చూడడానికి చాలా బాగుంది, తిందాంలే అని చెప్పేసి తీసుకొని తింటే అనుకున్నంత టేస్ట్ అయితే లేదు. నేను చాలా తీయగా ఉంటాయని చెప్పేసి తెచ్చుకున్నా కానీ తీపి లేదండి పండు అయితే, చూడడానికేమో మామూలుగా లేదు. డబ్బులు అయితే ఈరోజు నాకు పొక్కనే రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. డబ్బులన్నీ బొక్క పెట్టేసుకొని మోసపోయి వచ్చామన్నమాట. ఇంత ముందుకు వేరే చోట తెస్తుండే, ఆడ తెచ్చినట్టు బాగుంటుండే, తీయగా ఉంటుండే పండ్లు. సరే బాగుంటాయి కదా అని చెప్పేసి ఈడ తీసుకొచ్చాం. కానీ మాకైతే పండ్లల్లో మాత్రం పెద్ద లాస్, టేస్ట్ అయితే ఏం లేవు. ఇవి పాత బస్ స్టాండ్కి వెళ్ళి వెళ్ళి తెచ్చాము. అంత దూరం నడుచుకొని వెళ్ళి తీసుకొచ్చినందుకు కూలీ నష్టం అయిపోయింది మాకైతే. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పొద్దున్న నుంచి నేను నడిచిన స్టెప్స్ థౌజండ్ థర్టీ సిక్సే. పొద్దునుంచి వాచ్ పెట్టుకున్నా కూడా త్రీ థౌజండ్ కూడా స్టెప్స్ కూడా వేయలేదు.